హాయ్ అండి, నమస్తే. Welcome back to Satyaveni vlogs and kitchen. అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలండి. ఉగాది పండుగ అనగానే కొత్త సంవత్సరానికి ఆహ్వానం పలుకుతూ చేసుకునే మొదటి పండుగ అండి ఉగాది పండుగ. ugadi pachadi తినడం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో తెలిస్తే చిన్నపిల్లలు కానీ పెద్దవారు కానీ అసలు విడిచిపెట్టరండి. ఈ షడ్రుచులతో చేసే ఈ ugadi pachadi ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ఇప్పుడంటే జనరేషన్ మారిపోయింది కానివ్వండి, ఈ ఉగాది పచ్చడిని ఎవరూ చేసుకోవడం లేదు. ఎవరైనా ఇస్తే తిందాంలే అన్నట్టుగా ఉంటున్నారు. కానీ ఒకప్పుడండి పెద్దలు తెల్లవారుజామునే లేచి తలస్నానం చేసి కొత్త బట్టలు ధరించి ఒక కొత్త కుండను కొనుక్కొని తెచ్చుకునేవారండి ముందు రోజునే. ఈ షడ్రుచులైన పులుపు, తీపి, కారం, ఉప్పు, చేదు, వగరు ఈ షడ్రుచుల్ని కలిపి ఉగాది పచ్చడిని ఆనందంగా చేసుకునేవారండి. ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని చింతపండు నానబెట్టుకోవాలండి, నిమ్మకాయ సైజ్ అంతా. ఈ చింతపండు మెయిన్ పులుపు అండి. ఈ పచ్చడి చేయడానికి పులుపు ఎంతో అవసరం. ఉగాది పచ్చడిలో పులుపు లేనిదే అసలు పచ్చడే లేదండి. పులుపు ఏం సూచిస్తుందంటే ఎలాంటి పరిస్థితులకైనా ఓర్పుగా ఉండాలని సూచిస్తుందండి. అలాగే ఆహారాన్ని కూడా తొందరగా జీర్ణం చేస్తుంది. రెండవది వచ్చేసి తీపండి. బెల్లం ఒక వంద గ్రాములు తీసుకొని మెత్తగా తురుముకోవాలి. ఉగాది పచ్చడిలో బెల్లం వేసుకోవడం వల్ల ఆకలి కలగడమే కాకుండా మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి. తీపి ఇష్టం లేని వారంటూ ఎవరూ ఉండరు కదండి. పంచదార కంటే బెల్లం మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. పంచదార తింటే బరువు పెరుగుతామండి, అదే బెల్లం తింటే అవేమీ ఉండవండి. మూడవది చేదు, అంటే వేప పువ్వుని ఇలా రేకులా తీసుకోవాలండి. ఈ ఉగాది పచ్చళ్ళలో పులుపు ఎంత అవసరమో వేప పువ్వు కూడా అంతే ప్రాముఖ్యమైనదండి. ఈ చేదు అంటే అర్థం ఏంటంటే మన బాధలకు సంకేతమండి. ఇది మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది ఈ వేప పువ్వు. నాలుగవది వగరండి. ఈ ఉగాది పచ్చళ్ళలో మామిడికాయలను ఎందుకు వేస్తారా అని ఈ జనరేషన్ వాళ్ళని అడిగితే పులుపు కోసం వేస్తారని చెప్తారండి. అదే మన పెద్దవారిని అడిగితే వగరు కోసం ఈ ఉగాది పచ్చళ్ళలో మామిడికాయలు వేస్తారని చెప్తారండి. చిన్న సైజు మామిడికాయల్ని ఈ పచ్చళ్ళలో వాడాలండి. ఎందుకంటే పెద్ద కాయల్ని వాడితే అవి పుల్లగా ఉంటాయి కాబట్టి ఈ చిన్న సైజు మామిడికాయలు ఈ మాసంలోనే కాస్తాయి కాబట్టి వగరుకి ఉగాది పచ్చళ్ళలో ఇవి వాడతారు. ఐదవది కారం అండి. బ్రిటిష్ వారు వచ్చిన తర్వాత మనకి ఈ కారం తెలుసండి. బ్రిటిష్ వారు రాకముందు ఈ మిరియాలనే దంచుకొని కారంలో వాడుకునేవారండి మన పెద్దలు. ఈ ఉగాది పచ్చళ్ళలో కూడా మిరియాల పొడినే వేసుకోవాలి. కారం సహనాన్ని కోల్పోవడాన్ని సూచిస్తుందండి. కారం ఎక్కువ తినడం వల్ల మన శరీరంలో ఉండే క్రిములు చంపి మనల్ని ఆరోగ్యంగా ఉండేలా చేస్తుందండి. ఆరవది ఉప్పు అండి. పచ్చళ్ళలో రుచిని భయాన్ని సూచిస్తుంది. ఉప్పు ఎక్కువ తింటుంటే ఒక్కొక్కసారి మంచి జరిగినా కొన్ని కొన్నిసార్లు నష్టాలే ఎక్కువ జరుగుతూ ఉంటాయండి. ఇప్పుడు ఈ ఉగాది పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. ముందుగా పులుపు కోసం చింతపండు నీళ్ళని రెండు మూడు సార్లు వడకట్టుకొని తీసుకోవాలండి. తీపికి బెల్లం సన్నంగా తురుముకొని వేసుకోవాలండి, అప్పుడే త్వరగా కరిగిపోతుంది. ఈ విధంగా బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత కారం కోసం మిరియాల పొడిని వేసుకోవాలండి. మిరియాల పొడి వేసేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులోకి వగరు కోసం మామిడికాయ ముక్కలు వేసుకోవాలండి. చేదుకు వేప పువ్వు అండి.
ఈ సాంప్రదాయమైన ఈ ఉగాది పచ్చడిని మీరు కూడా ఇంట్లో తయారు చేసుకొని మీ ఇంటిల్లపాది ఎంతో ఆనందంగా ఈ ఉగాది పండుగని జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరికీ మరొకసారి క్రోధినామ సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీతో షేర్ చేసుకుంటూ ఉంటానండి. ప్లీజ్ నా ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నవారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. ప్లీజ్ కామెంట్ చేయండి.